కెనడా ప్రభుత్వం తమ దేశంలో చంపబడిన ఖలిస్తాన్ తీవ్రవాదిని భారతీయ ఏజెంట్లే లేదా భారతీయ గూఢచార విభాగమే చంపివేసిందని ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి మరోమారు తీవ్ర విమర్శలు చేశారు. ఈ తీవ్ర విమర్శల పట్ల భారత విదేశాంగ శాఖ కూడా అదే స్థాయిని స్పందించింది. తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో ఎవరు జోక్యం చేసుకున్నా స్పందించే, బదులిచ్చే అవకాశాన్ని ఏమాత్రం భారత్ చేజార్చుకోదని, ఈ విషయంలో కెనడా తన పౌరులెవ్వరూ ఇతర దేశాల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోకుండా చూసుకోవాలని భారతీయ విదేశాంగ శాఖ హితవు పలికింది. ఏది ఏమైనప్పటికీ కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తమ దేశంలో రాబోయే ఎన్నికల దృష్ట్యా ఎన్నికలను తీవ్రంగా ప్రభావితం చేయగలిగిన సిక్కు సముదాయంలోని అతివాదులను దూరం చేసుకునే సాహసం చేయలేక వారి ఓట్ల మీద ఆధారపడుతూ వారిని మచ్చిక చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి విమర్శలు చేస్తున్నారనేది బహిరంగ రహస్యం. ఈ కోవలోనే ఇప్పుడు కెనడా విదేశాంగ శాఖ మంత్రి చేసిన ఆరోపణలు కూడా వస్తాయి. ఇప్పటికే తాము ముగ్గురు హిట్మెన్లను అరెస్టు చేశామని, వారి ద్వారా తమకు సమాచారం అందుతోందని కెనడా పోలీసులు చెబుతున్న దానికి సంబంధించిన ఆధారాలను ఇంతవరకు భారతదేశానికి అందించలేదు. ఇలా కెనడా దేశపు అంతర్గత రాజకీయ లబ్ధి కోసం జరుగుతున్న ఈ విమర్శల ప్రతి విమర్శల యుద్ధం భవిష్యత్తులో భారత్ కెనడా సంబంధాలను మరింత దిగజార్చే స్థితికి చేర్చుతాయనడంలో సందేహం లేదు. కెనడాలో స్థిర నివాసం ఏర్పరచుకున్న సిక్కు సముదాయం పలు సందర్భాల్లో ఖలిస్తాన్ పేరుతో భారత్కు వ్యతిరేకంగా పనిచేస్తుందనే విషయం అందరికీ తెలుసు.
ఎయిర్ ఇండియా విమానం కనిష్క బాంబు దాడిలో కూలిపోవడం వెనక కూడా కెనడాలో స్థిర నివాసం ఏర్పరచుకున్న ఉగ్రవాదులు ఉన్నారనే విషయం నిరూపితమైంది. దానిపై పూర్తి స్థాయిలో కెనడా భారత్ల మధ్య సంవాదం కూడా నడిచింది. ఆ రోజు నుండి నేటి వరకు కెనడాలో స్థిర నివాసం ఏర్పరచుకున్న పలువురు సిక్కులు అతివాద బాట పట్టారని, వారందరూ భారత్లో అస్థిరత ఏర్పాటు చేయడానికి, భారత్ను ఇబ్బంది పెట్టడానికి కృషి చేస్తున్నారన్న విషయం బహిరంగ రహస్యమే. ఈ విషయాలన్నింటినీ పట్టించుకోకుండా ప్రస్తుత కెనడా ప్రభుత్వం వీరందరూ తమ పౌరులని, వీరికి స్వాతంత్రం ఉందని, స్వేచ్ఛా స్వాతంత్రాలు, తమ అభిప్రాయాలను ప్రకటించుకునే అవకాశం ఉందని చెప్తూ వారిని భారత అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునేలా ప్రోత్సహించడం మాత్రమే ఇక్కడ విమర్శల పాలవుతుంది. ఈ విషయంలో కెనడా ప్రభుత్వం తమ దేశంలోని సిక్కు సముదాయాన్ని కట్టడి చేయకపోతే భవిష్యత్తులో ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతింటాయి. తద్వారా ఇబ్బంది పడేది సాధారణ కెనడా పౌరులే. ఎందుకంటే సిక్కులతో పాటు ఎంతోమంది భారతీయులు కెనడాలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. వారు భారతదేశానికి రావడానికి పోవడానికి ఈ సంబంధాలు ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తితే ఇబ్బందులకు గురి కావచ్చు. తద్వారా ఈ మొత్తం వ్యవహారం రెండు దేశాల మధ్య ఒక ప్రచ్ఛన్న యుద్ధంగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.